యువతకు విస్తృత ఉద్యోగ అవకాశాలు కల్పించడమే ధ్యేయంగా కృషి చేస్తున్నట్లు అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ తనయుడు, నియోజకవర్గ యువ నాయకులు మండలి వెంకట్రాం తెలిపారు. అవనిగడ్డ మండలంలోని రామచంద్రాపురం గ్రామానికి చెందిన అంజనాస్ ఫౌండేషన్ చైర్మన్ బచ్చు నవీన్ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్, మండలి వెంకట్రాంలను మర్యాదపూర్వకంగా కలిసి ఘనంగా సత్కరించారు. తమ సంస్థ ఆధ్వర్యంలో నియోజకవర్గ యువత కోసం జాబ్ మేళా ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. జాబ్ మేళా ఏర్పాట్ల గురించి వారు సక్రమంగా చర్చించుకున్న అనంతరం మండలి వెంకట్రాం మీడియాతో మాట్లాడుతూ, గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యంతో ఎలాంటి ఉద్యోగ అవకాశాలు లేక చదువుకున్న యువత ఖాళీగా ఉన్నారన్నారు. నియోజకవర్గంలో ఏ గ్రామానికి వెళ్లినా నిరుద్యోగ యువత కనిపిస్తున్నారన్నారు. గత ఎమ్మెల్యే యువత గురించి ఎలాంటి ఆలోచన చేయకపోవడంతో యువత అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారన్నారు. నూతన ప్రభుత్వంలో యువత భవిష్యత్ మారాలి, వారికి ఉజ్వల భవిష్యత్ అందించాలనే లక్ష్యంతో ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఇప్పటికే మెగా డిఎస్సీ ప్రకటించడంతో పాటు మరిన్ని ఉద్యోగాలు కల్పించేందుకు ప్రణాళికతో ముందుకు సాగుతున్నట్లు తెలిపారు. ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ సూచనల మేరకు అవనిగడ్డ నియోజకవర్గంలో యువతకు తమ వంతు సహకారంగా ప్రత్యేక వెబ్సైట్ నిర్వహించి జాబ్ మేళాలు నిర్వహించాలనే ఆలోచనలో తాను ఉన్న నేపథ్యంలో అంజనాస్ ఫౌండేషన్ చైర్మన్ బచ్చు నవీన్ స్వచ్ఛందంగా ముందుకొచ్చి జాబ్ మేళా నిర్వహించనున్నట్లు ప్రకటించడం శుభపరిణామన్నారు. జూలై ఐదో తేదీన అవనిగడ్డ గాంధీ క్షేత్రంలో జాబ్ మేళా ఏర్పాటు చేసి పదవ తరగతి, ఇంటర్, పాలిటెక్నిక్, డిగ్రీ, బీటెక్ చదువుతున్న విద్యార్థులకు టాటా కమ్యూనికేషన్ తదితర కంపెనీల్లో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని తెలిపారు. ఈ అవకాశాన్ని నిరుద్యోగ యువతీ యువకులు సద్వినియోగం చేసుకోవాలని వెంకట్రామ్ కోరారు. అంజనాస్ ఫౌండేషన్ చైర్మన్ బచ్చు నవీన్ మాట్లాడుతూ, యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈ జాబ్ మేళా చేపట్టినట్లు తెలిపారు. త్వరలో సమగ్ర వివరాలు కరపత్రం రూపంలో విడుదల చేస్తామన్నారు. జాబ్ మేళా నిర్వహణకు అడిగిన వెంటనే సహకారం అందించేందుకు ముందుకొచ్చిన ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్, యువ నాయకులు మండలి వెంకట్రాములకు ధన్యవాదాలు తెలిపారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా తమ సంస్థ ద్వారా ఇరవై వేల మంది యువతకు ఉద్యోగాలు కల్పించినట్లు తెలిపారు. జూలై ఐదో తేదీ అవనిగడ్డ గాంధీ క్షేత్రంలో ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ ఆధ్వర్యంలో యువ నాయకులు మండలి వెంకట్రాం పర్యవేక్షణలో తమ అంజనాస్ ఫౌండేషన్ నిర్వహణలో ఏర్పాటు చేస్తున్న జాబ్ మేళాను నిరుద్యోగులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ సీనియర్ నాయకులు బచ్చు వెంకట్నాథ్, శ్రీరామ వెల్ఫేర్ సొసైటీ చైర్మన్ తోట శ్యామకిషోర్ నాయుడు, బచ్చు శ్రీనివాసరావు పాల్గొన్నారు.
ఈ అవనిగడ్డ మండలం రామచంద్రపురం గ్రామం. ఆ, అంజనాస్ ఫౌండేషన్ అని ఒక సంస్థ మేము స్థాపించాము. ఈ సంస్థ ద్వారా మేము ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి యాక్టివిటీస్, అట్లాగే హెల్త్కి సంబంధించినటువంటివి, అగ్రికల్చర్ సంబంధించినటువంటి, ఎన్లైట్మెంట్ సంబంధించినటువంటి యాక్టివిటీస్ చేయాలనుకుంటున్నాం. దాంట్లో ప్రథమంగా చాలామంది మన ఏరియా పిల్లలు అకాడమిక్గా టాపర్లో ఉంటున్నారు తప్పించి ప్లేస్మెంట్స్లోను సాఫ్ట్ స్కిల్స్, జాబ్ స్కిల్స్లో కొంచెం వెనకబడి ఉంటున్నారు. దానికి ప్రత్యామ్నాయంగా రాజాబాబు గారిని కలవడం జరిగింది. సో ఇక్కడ మన పిల్లల్ని ప్లేస్మెంట్స్ పంపించే విధంగా, అట్లాగే వాళ్ళకి జాబ్ స్కిల్స్ నేర్పించే విధంగా ఏదన్నా ఒక కార్యక్రమం మనం రూపొందిద్దామని చెప్పేసి వారు మేము కలిసి మాట్లాడుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మేము మా అంజనాస్ ఫౌండేషన్ తరపు నుంచి ఒక ఇరవై సిస్టమ్స్ టెక్నికల్ స్కిల్స్కి నేర్పించడానికి, అట్లాగే సాఫ్ట్ స్కిల్స్ నేర్పించడానికి కావాల్సినటువంటి ట్రైనింగ్ సెషన్స్ అన్నీ కూడాను మేము అవనిగడ్డలో ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ ఏ- ఎవరైతే నేర్చుకుంటారో వాళ్ళందరికీ నూటికి నూరు శాతం ఉద్యోగం అనేది ఏర్పాటు చేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ ఆ, మీ అందరికీ ధన్యవాదాలు.
ఈ స్కిల్ విభాగంలో భాగంగా రేపు అనగా జూలై ఐదో తారీఖున శుక్రవారం నాడు మనం అవనిగడ్డలో ఒక జాబ్ డ్రైవ్ అనేది కండక్ట్ చేసుకుంటున్నాం. ఈ జాబ్ డ్రైవ్లో టాటా టెక్నాలజీస్కి సంబంధించినటువంటి ఉద్యోగ అవకాశాలు చాలా ఉన్నాయి. కోలార్ డిస్టిక్, అవి కూడా నియర్ బై కర్ణాటక, బెంగళూరు దగ్గర ఉన్నాయి. ఎవరైతే ఆడపిల్లలు టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్, డిగ్రీ, అలాగే పాలిటెక్నిక్ చదువుకుంటున్నటువంటి పిల్లలు, చదివేసినటువంటి పిల్లలు ఎవరైనా ఉంటే కనుక ఈ జాబ్ మేళకి అటెండ్ అవుతారు అటెండ్ అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా ఉదయం తొమ్మిది గంటలకి డాక్యుమెంటేషన్ ఏమేం కావాలి ఏంటి అనేది త్వరలో పాంప్లెట్ ఒకటి రిలీజ్ చేస్తాము రెండు రోజుల ముందర. సో దానికి తగ్గ తగ్గట్టుగా మీ రెజ్యూమ్స్ కానీ మీ పాంప్లెట్స్ సారీ డాక్యుమెంట్స్ కానీ తీసుకుని హాజరవుతారని కోరుకుంటున్నాం.
అవనిగడ్డలో ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ ఊరు వెళ్ళినా అనేక మంది నిరుద్యోగంతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో యువత చదువుకున్నాక వారికి సరైన ఉపాధి చూపించే దిశగా ప్రభుత్వం పనిచేయకపోవటం వల్ల, అదేవిధంగా ఇక్కడ శాసనసభ్యులు కానీ ఎవరు వారిని ఎవరిని పట్టించుకోలే. అటువంటి పరిస్థితుల్లో చాలా యువత ఇబ్బంది పడే పరిస్థితి. ఎక్కడికి వెళ్ళినా కూడా చదువు పూర్తయిపోయి ఏదో కూలీ పనులకు కానీ అట్లా చిన్న చిన్న ఇంట్లో పనులు, కొంతమంది అయితే కూలీ పనులకి అంత పై చదువులు చదువుకున్నాక వెళ్ళలేని పరిస్థితుల్లో ఇంట్లోనే ఉండిపోయే పరిస్థితి మనం చూస్తున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో మనకి అంజనా ఫౌండేషన్ ద్వారా జాబ్ మేళా పెడతానని చెప్పి వారు రావటం జరిగింది. వారిని ముందుగా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రేపు రాబోయే జూలై ఐదో తారీఖున ఇక్కడ మన గాంధీ క్షేత్రంలో అంజనా ఫౌండేషన్ ద్వారా జాబ్ మేళా పెట్టి పదో తరగతి నుంచే పదో తరగతి అదేవిధంగా ఇంటర్ పూర్తయిన వారికి, డిగ్రీ చేసిన వాళ్ళకి, వీరందరికీ కూడా వారికి తగిన విధంగా ఉద్యోగాలు కల్పిస్తూ టాటా కమ్యూనికేషన్ వారి ద్వారా కానీ ఇంకా వేరే కంపెనీలను కూడా తీసుకొచ్చి ఉపాధి కల్పించాలనే ముఖ్య ఆలోచనతో ఈరోజు నడుస్తుంది. ఈరోజు ప్రభుత్వం కూడా మెయిన్ ఈరోజు మొదటి సంతకం కూడా డిఎస్సి మీద పెట్టడం జరిగింది. అంటే యువతకి ఎంత ప్రాధాన్యత ఇస్తుందో అందరూ కూడా గమనించుకోవాలి. తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో కూడా అవనిగడ్డ నియోజకవర్గంలో వీలైనంత వరకు ఖాళీగా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఉపాధి కల్పించాలనే ఒక ఆలోచన ఉంది. ఈరోజు మన బుద్ధప్రసాద్ గారు కూడా అదే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా నిరుద్యోగంతో ఇబ్బంది పడుతూనే కనిపిస్తున్నారు. ఏ ప్రాంతం వెళ్ళినా, ఏ ఫంక్షన్కి వెళ్ళినా, ఎవరిని కలిసినా కూడా ఖాళీగా ఉంటున్నామని చెప్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో తప్పకుండా మళ్ళీ మంచి రోజులు రావాలి. ఈ ఐదు సంవత్సరాలు మళ్ళీ ఇంకొకసారి గతంలో జరిగిన పొరపాటు జరగకుండా అందరూ కూడా మంచి ఉద్యోగాలు కల్పాల కల్పించాలని ఒక ఆలోచనతో ఈరోజు ముందుకెళ్తాం జరుగుతుంది. దానికి ముందుగా నవీన్ గారు ఈరోజు అంజనా ఫౌండేషన్ ద్వారా వారు ముందుకొచ్చి మాకు తెలిసిన కంపెనీలు కొంతమంది ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి, దాంట్లో మేము జాబ్ మేళా పెట్టి తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. దగ్గర దగ్గర రెండు వందల ఉద్యోగాలు టాటా కమ్యూనికేషన్స్లో వేకెన్సీ ఉంది, రేపు పదిహేనో తారీఖున ఫిల్ చేయాలని చెప్పి వారు చెప్పడం జరిగింది. దాని సందర్భంగా రేపు ఐదో తారీఖున ఇక్కడ గాంధీ క్షేత్రంలో జాబ్ మేళా అవుతున్నారు. దానికి ఏమేం కావాలి ఆ వివరాలన్నీ కూడా త్వరలో అవన్నీ కూడా ప్రకటించడం జరుగుద్ది. వాళ్ళు వచ్చే వారు ఏం తీసుకురావాలి, ఏంటి అవన్నీ కూడా, ఏం చదువు పూర్తయి ఉండాలి, ఏం సర్టిఫికెట్లు తేవాలి, ఆ వివరాలన్నీ వారు త్వరలో విడుదల చేస్తారు. తప్పకుండా ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే చదువు పూర్తయిపోయి ఖాళీగా ఉంటున్న వారందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.